Gangs of Godavari, Gam Gam Ganesha, Bhaje Vaayuvegam ఇలా వరుసగా మంచి క్రేజీ చిత్రాలు ఈ వారం థియేటర్లలోకి రాబోతున్నాయి. ఈ మూడు సినిమాలతో బాక్సాఫీస్ వద్ద సందడి కనిపించేలా ఉంది. ఇన్ని రోజులు వెలవెలబోయిన థియేటర్లు ఇక కలకలలాడబోతున్నాయి. ఈ మూడింట్లో ఏ ఒక్కటి బాగున్నా జనాలు థియేటర్లకు వచ్చేలా ఉన్నారు. సమ్మర్ సీజన్ మొత్తం కూడా టాలీవుడ్కి కలిసి రాలేదు. ఒక్కటంటే ఒక్క పెద్ద సినిమా సరిగ్గా పడలేదు. వచ్చిన చిత్రాలు కూడా అంతగా ఆడలేదు. అయితే ఏప్రిల్ మే నెల మొత్తం కూడా బాక్సాఫీస్ కల తప్పినట్లు అయింది. పైగా ఐపీఎల్ సీజన్, ఎన్నికల హడావిడి ఉండడంతో సినిమాలపై ఎవ్వరూ అంత ఫోకస్ పెట్టలేదు. ఫోకస్ పెట్టే అంత క్రేజీ చిత్రాలు కూడా రాలేదు. ఇక ఎన్నికల హడావిడి లేదు, ఐపీఎల్ సీజన్ కూడా లేదు. మే 31 నుంచి మళ్ళీ సినిమాలు సందడి మొదలు కాబోతున్నట్లుగా కనిపిస్తోంది. ఈ వారం కుర్ర హీరోలు సందడి చేసేందుకు రెడీ అయ్యారు. vishwak sen, karthikeya, anand deverakonda ఇలా ముగ్గురు మంచి క్రేజీ చిత్రాలతో థియేటర్లోకి రాబోతున్నారు. Karthikeya Bhaje Vaayuvegam, Vishwak Sen Gangs of Godavari, Anand Gam Gam Ganesha movies ఈ వారం రిలీజ్కు రెడీగా ఉన్నాయి. ఆల్రెడీ టీజర్, ట్రైలర్తో అంచనాలు పెంచేశారు. ప్రమోషన్స్ కూడా పీక్స్లో జరుగుతున్నాయి. ప్రీ రిలీజ్ ఈవెంట్లతో హంగామా చేసేస్తున్నారు. Gam Gam Ganesha pre release ఈవెంట్కు రష్మిక వచ్చి తెగ సందడి చేసేసింది. రష్మిక ఆనంద్ ముచ్చట్లు, వారి వారి స్పీచ్లు బాగానే వైరల్ అయ్యాయి. ఇక నేటి సాయంత్రం Gangs of Godavari cinema pre release event కూడా జరిగింది. ఈ ఈవెంట్కు బాలయ్య గెస్ట్గా వచ్చారు. అలా అని అన్ని సినిమాల ప్రమోషన్ పీక్స్కు చేరుకున్నాయి. ఇక ఈ మూడింట్లో ఏ ఒక్కదానికి పాజిటివ్ రిపోర్ట్ వచ్చినా బాక్స్ ఆఫీస్ మాత్రం గలగలమనడం ఖాయం. బేబీ బ్లాక్ బస్టర్ తర్వాత anand deverakonda గమ్ గమ్ గణేషతో వస్తుండడం, గామి తర్వాత vishwak sen full mass action అయిన gangs of godavari అంటూ రావడంతో మంచి అంచనాలే ఏర్పడ్డాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు Around Telugu.